అన్న కొంచెం మానిటర్.
నిద్రపోయిన లోకాన్ని గద్దరన్న నీ పాట, యుద్ధ భూమిని చేసిందే గద్దరన్న నీ పాట, మొద్దు బారిన రాజ్యాన్ని గద్దరన్న నీ పాట, పాటతో బుద్ధి లేపిందే గద్దరన్న నీ నోట. పచ్చ నడివిలో నీ పాట బంటు వెన్నెల కాసిందే, పచ్చ నడివిలో నీ పాట బంటు వెన్నెల కాసిందే, వెన్ను పూసల నీ పాట తుపాకీ తూటను దాచిందే. నిద్రపోయిన లోకాన్ని గద్దరన్న నీ పాట, యుద్ధ భూమిని చేసిందే గద్దరన్న నీ పాట. తుపురాను గుండెల మీద తుఫానోలే పుట్టింది, ముపురాణ తుపాకేసి వీపుని మిది దట్టింది. తెలంగాణ పల్లెలన్నీ కాళీ గచ్చట చుట్టింది, తెలంగాణ పల్లెలన్నీ కాళీ గచ్చట చుట్టింది, ఊరిలున్న దొరగాళ్ళను తరిమి తరిమి కొట్టింది. నిద్రపోయిన లోకాన్ని గద్దరన్న నీ పాట, యుద్ధ భూమిని చేసిందే గద్దరన్న నీ పాట. గుట్ట పక్కల శవాలను గుండెల కత్తుకున్నది, కుళ్ళిపోయిన దేహాలను పల్లె పొడికి తెచ్చింది. ఉన్న ఊరు కన్నా తల్లి కన్నీళ్ళను పట్టింది, ఉన్న ఊరు కన్నా తల్లి కన్నీళ్ళను పట్టింది, అమరుల త్యాగాలను ఆకాశానికి ఎత్తింది. నిద్రపోయిన లోకాన్ని గద్దరన్న నీ పాట, యుద్ధ భూమిని చేసిందే గద్దరన్న నీ పాట. కారం చెడులో పాలించిన నెత్తుటి నేలకు చేరింది, కత్తులు దూసిన దొరగడి వాకిట్లో గోరిగట్టింది. గూడు గూడు నీడ కోసం కొట్లాటనే నేర్పింది, గూడు గూడు నీడ కోసం కొట్లాటనే నేర్పింది, భూస్వాముల భూములల్లా జెండలు వాతిందే. నిద్దురపోయిన లోకాన్ని గద్దరన్న నీ పాట, యుద్ధ భూమిని చేసిందే గద్దరన్న నీ పాట. అరరరర ఇంద్రవెల్లి కొండాలల్లో దండుకు దారి చూపింది, జగిత్యాల పోరాటంలో జైత్రయాత్ర చేసింది. జగిత్యాల పోరాటంలో జైత్రయాత్ర చేసింది. శ్రీకాకుళ పోరాటంలో సిగాలెత్తి ఆడింది, శ్రీకాకుళ పోరాటంలో సిగాలెత్తి ఆడింది. నోరు లేని గూడాలను వీరాయోధుల చేసిందే. నిద్దురపోయిన లోకాన్ని గద్దరన్న నీ పాట, యుద్ధ భూమిని చేసిందే గద్దరన్న నీ పాట. కాలు పిల్లల నెడబాసి అజ్ఞాతాన్ని చేరింది, ఆదివాసి కోయా గోండు ఆకలి గానం చేసింది. ఆదివాసి కోయా గోండు ఆకలి గానం చేసింది. లాఠీ తూటల నెదిరించి లాకప్పుల్లా దూరింది, లాఠీ తూటల నెదిరించి లాకప్పుల్లా దూరింది. కృష్ణా గోదావరి తీరమంతా వారింది. నిద్దురపోయిన లోకాన్ని గద్దరన్న నీ పాట, యుద్ధ భూమిని చేసిందే గద్దరన్న నీ పాట.
నిద్రపోయిన లోకాన్ని గద్దరన్. Thank you అమ్మా, చాలా అద్భుతమైనటువంటి ప్రదర్శన. అట్లా నిలబడండి సరే మేడం, ఒక్కసారి పిల్లలతోటి సూర్యమన్న అద్భుతమైన, నిజంగా ప్రతి గద్దరన్న యొక్క ప్రతి మాట ప్రతి గుడిసె కలిగిందంటే ఈ డ్యాన్స్ ఈ పాటలో మనకు అర్థమవుతుంది. ఒక్కసారి గట్టిగా తాలియా. Thank you, thank you సూర్యమన్న. స్పందన నవీన్ కొరియోగ్రాఫర్ వేదిక మీదకి రావాలి. Naveen, Naveen doctor B R Ambedkar institution chairman. Thank you.
ఇలాంటి చదువుకునే విద్యార్థులు ముఖ్యంగా అందరూ కూడా
ఒక్క నిమిషం అన్న. పాట రచయిత యోచన మీదికి రావాల్సింది లిరిక్స్.
కొరియోగ్రాఫర్ నవీన్ గారి ఆధ్వర్యంలో Gaddar ఫౌండేషన్తో కాన్స్టిట్యూషన్ మీద, భారత రాజ్యాంగం పైన, మాదక ద్రవ్యాలు సే నో టు డ్రగ్స్ అనే దాని మీద, అలాగే గద్దరన్న రాసిన అనేక పాటలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రజలకు తీసుకెళ్లే కార్యక్రమంలో భాగంగా వీళ్ళందరూ కూడా ఫౌండేషన్తో కలిసి పనిచేస్తూ ఉన్నారు. మీరందరూ కూడా ఒకసారి మీ ప్రోత్సాహంతో కరతాళధ్వనులతో ముందుకు తీసుకెళ్తున్నాం. ఇప్పుడు సాయంత్రం సెషన్ మొదలు పెట్టబోతున్నాం. ముఖ్య సభ్యులుగా, ముఖ్య అతిథులుగా వచ్చేయాల్సిన ప్రముఖ నాయకులు వాళ్ళందరూ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈలోగా.